ఎస్సీ వర్గీకరణ పేరిట చంద్రబాబు విభజించి ఫలించాలని చూస్తున్నాడని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ విమర్శించారు. ఎస్సీల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఒక ఫ్రాడ్ అని, భారత రాజ్యాంగ విరుద్ధంగా ఏడుగురు జడ్జీలు తీర్పు ఇచ్చారని ఆయన వ్యాఖ్యానించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సుప్రీంకోర్టు జడ్జీలు ఇచ్చిన జడ్జిమెంట్ కాపీని పక్కనే ఉన్న స్టాలిన్ చదివి బుట్టలో పడేశారని, అలాగే అనుభవజ్ఞుడు నేర్పరి అయిన కేరళ ముఖ్యమంత్రి విజయన్ సుప్రీం జడ్జిమెంట్ కాపీని విసిరిపారేశారని ఆయన పేర్కొంటూ మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వర్గీకరణపై కమిటీ వేశాడని ఆయన ఎద్దేవా చేశారు. యూపీ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐఏఎస్ పాస్ అయి వచ్చిన అధికారితో కమిటీ వేశారని, అయితే అతనికి అంటరానితనం అంటే తెలియదని, పైగా అతని సొంత రాష్ట్రం యూపీలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీ గురించి పట్టించుకోవడం లేదని చింతామోహన్ పేర్కొన్నారు. అసలు రిజర్వేషన్ అంటే ఏంటి? ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి ఎన్ని సంవత్సరాలైంది? రాష్ట్రంలో పదమూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలున్నాయని ప్రశ్నించారు.
సంతోషంగా, సుఖంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు రాజమండ్రి ప్రెస్ క్లబ్ రావడానికి కారణం,
Incoming voice call from Bhavani Manasa on.
ఈరోజు మీ ముందు మూడు విషయాలు ప్రస్తావించాలని వచ్చాను. ఒకటి ఎస్సీల వర్గీకరణ, రెండోది ఇరిగేషన్ ప్రాజెక్టులు, పోలవరం, కాళేశ్వరం, మూడవది ఈవీఎంలు. అసలు ఈవీఎంలు ఏంటి అనే దాని విషయం పైన కూడా మాట్లాడాలనుకున్నాను. ఒకప్పుడు ఎస్సీలు అంటరాని వాళ్ళుగా ఉండేవాళ్ళు దేశంలో. ఐదు వేల సంవత్సరాలు కష్టాలు, నష్టాలు, కన్నీళ్ళు అన్నీ చూశారు. వీధుల్లోకి రానిచ్చేవాళ్ళు లేదు, గుళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, పాఠశాలల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. అన్ని విధాలుగా కష్టాలు పడ్డారు. మరి అది మహాత్మా గాంధీ కృషి అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ కృషి అయితేనేమి, మొత్తానికి అంటరాని వాళ్ళు ఎస్సీలు అయ్యారు. ఎస్సీలకు రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి ఈరోజు ఏం నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. సూపర్ సిక్స్ను గురించి నేను ప్రస్తా ప్రస్తుతానికి మాట్లాడటంలే. ఎస్సీల వర్గీకరణ పైన ఆయన ఒక కమిటీని వేశాడు. వచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఒక పెద్ద ఫ్రాడ్.
అది జడ్జిమెంట్ కాదు, భారత రాజ్యాంగ విరుద్ధంగా ఆ జడ్జిమెంట్ ఇచ్చారు ఆ ఆరు ఏడుగురు జడ్జీలు. అసలు జడ్జీలకు అంటరాంతనం అంటే తెలీదు. ఆ సుప్రీంకోర్టులో అసలు ముప్పై ఐదు మంది జడ్జీల్లో ఒక్కడు కూడా ఒక్కసారి ఎస్సీ కాలనీ చూసినాడు కాదు. వాడిచ్చిన జడ్జిమెంట్కు అర్ధరహితం, వేస్ట్ అది. మరి ఆ జడ్జిమెంట్ ప్రకారంగా ప్రక్కనే ఉన్నటువంటి స్టాలిన్ ఆ జడ్జిమెంట్ చదివి బుట్టలో పారేశాడు. కేరళలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజయన్ చాలా నేర్పరి భగ్నుడు, ఇసిరాడు పారేశాడు, తూ అని పారేశాడు. కానీ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి దీన్ని దీనిపైన ఒక కమిటీని వేశాడు. ఆ కమిటీలో ఆయన ఎవరో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐఏఎస్ పాస్ అయి మన రాష్ట్రానికి వచ్చాడు ఉత్తరప్రదేశ్ నుంచి. మరి ఆయనకు అంటరానితనం అంటే అసలు తెలియదు. ఆయన సొంత రాష్ట్రంలో ఈ జడ్జిమెంట్ గురించి పట్టించుకోలేదు ఆ ముఖ్యమంత్రి. మరి మన రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్లో ఈ కమిటీని గురించి, ఈ జడ్జిమెంట్ గురించి అనుకునే వాళ్లే లేరు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఏమి చేయాలనుకుంటున్నాడో నాకైతే తెలియదు. ఆయన విభజించి పరిపాలించాలనుకుంటున్నాడు. ఎస్సీల అమాయకులు కన్నీళ్లతో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. మూడు పూటలు కూడా ఒక్క పూట కూడా భోంచేస్తున్నారో లేదో. అటువంటి వాళ్ళను ఏంటి అసలు ఈ రిజర్వేషన్లు? ఎక్కడ రిజర్వేషన్లు? ఏడున్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు? ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? మరి మెడికల్ కాలేజీల్లో సీట్లు పదమూడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి గవర్నమెంట్లో. దాంట్లో ఎన్ని సీట్లు ఉన్నాయి వీళ్ళకి? రెండు వందలు మూడు వందలు. దాని దాని క్లాసిఫికేషన్ కావాలన్నా ఇంజనీరింగ్ కాలేజీలో దిక్కు లేదు సీట్లకి, ఎన్నెన్నో సీట్లు ఉన్నాయి, ఎవడో పోవటం లేదు. అటువంటి దానిపైన క్లాసిఫికేషన్ కొరకు ఈయన ఒక కమిటీ, ఏకసభ్య కమిటీ వేయడం చట్టానికి విరుద్ధం, తప్పు. ఎంక్వైరీ కమిషన్ ఆ దాంట్లో నుంచి తీసుకొచ్చి పెట్టాడు. ఓ అబ్బా చంద్రబాబు నాయుడు, జైల్లో వేస్తే దిక్కు లేకుండా ఉంటే నేను వచ్చి ఖండించిపోయా. ఆ రోజు దిక్కు లేకుండా నిన్ను వేశారు లోపల యాభై ఐదు రోజులు. నువ్వు బయటకు వచ్చి నువ్వు ఇదే చేయాల్సింది మొట్టమొదటిది.
అసలు మరి అంతేకాదు, మరి ఏకస ఆ సెన్సస్ తీశారు. సెన్సస్ ని రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఒక ఆయన ఉంటాడు ఢిల్లీలో. ఆయనకొక్కడికి చట్టం ప్రకారంగా సెన్సస్ తీసే అధికారం ఉంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి సెక్రటేరియట్ లో ఉండే పిల్లకాయలు, పెళ్లిగాని పిల్లకాయలు, మరి ముక్కు ముఖం తెలియని పిల్లకాయలు, వాళ్ళు సెన్సస్ తీసేది. ఆ సెన్సస్ ప్రకారంగా నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటావా? ఏది నువ్వు చేస్తున్నది చంద్రబాబు నాయుడు అని నేను అడుగుతున్నా. నిన్న నేను వైజాగ్ వచ్చి మాట్లాడితే నోరే తెరవలా. ఆయన ఏదో మనవాడిని తీసుకొని వచ్చి అక్కడ ఉండే షిప్పులు చూసిపోయాడు, స్పందించలేకపోతున్నాడు. ఏ ఎందుకేసావు ఈ కమిషన్ నేను అడుగుతున్నా, ఏం సాధిస్తావు? ఒక్క
మాదిగలు న్యాయం కావాలని
వాళ్ళు అంటున్నారు కానీ అది కరెక్ట్ కాదు. అంబేద్కర్ చెప్పాడు, united you stand, divided you fall అని. పోయి ఒక్క శాతం లోన్ కూడా ఇవ్వటం లేదు బ్యాంకుల్లో. దాని గురించి అడగకుండా ఏది వంద మంది రెండు వందల మెడికల్ సీట్లలో వర్గీకరణ కావాలన్నా ఉత్తరప్రదేశ్లో ఎందుకు వద్దు, తమిళనాడులో ఎందుకు వద్దు, కేరళలో ఎందుకు వద్దు, ఇక్కడ ఎందుకు కావాలి? ఫ్యూడల్ వ్యవస్థను గుర్తు చేస్తున్నారు మరి ముఖ్యమంత్రులు. ఫ్యూడల్ వ్యవస్థ, ఇంపీరియలిస్ట్ వ్యవస్థను గుర్తు చేస్తున్నారు. ఆ గుర్తు చేసి విభజించి వాడుకునే దానికి రాజకీయ ప్రయోజనాలకే కానీ దళితుల ప్రయోజనాలకి కానే కాదు.
అంటే వాళ్ళ ఆవేదన ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
సార్ మీరు
అయ్యా,
వాళ్ళ ఆవేదన ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
నా ఆవేదన ఎలా మీరు అర్థం చేసుకుంటున్నారు అట్లే అర్థం చేసుకో.
సార్ దళితుల గురించి మాట్లాడుతూ మీరు చాలా భావోద్వేగానికి గురి అయ్యారు. అదే లెఫ్ట్ భావాలు, తర్వాత చెగువేరా ఆశయాలు ఉన్న జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు నాలుగు పోస్టులు మంత్రులు ఓన్లీ కాపు కమ్మకి ఇచ్చారు, ఎస్సీ ఎస్టీ బీసీలు మూసే లేదు. మరి దాని గురించి అంటే మీరు ఎప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వ్యక్తి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం సార్. మరి దాన్ని ఎందుకు ప్రశ్నించారు మీరు? ఎస్సీ ఎస్టీ బీసీ లేదు అది అందులో ఇప్పుడు నాదెండ్లకి ఇచ్చారు, రేపు పొద్దునేమో వాళ్ళ తమ్ముడికి ఇస్తున్నారు మంత్రి పదవి, దుర్గేష్కి ఇచ్చారు, హరిప్రసాద్కి ఇచ్చారు, అందరూ కాపు కమ్మే. మరి దాన్ని ఎందుకు మీరు మాట్లాడరు?
అయ్యా, ఇది ఒక ఆయన ఒక సినిమా యాక్టరు.
అదే సార్, మీరు పవన్ని ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వ్యక్తి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం.
నేను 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 ఎప్పుడూ కాపు ముఖ్యమంత్రి కావాలన్నానే కానీ ఫలానా వ్యక్తి కావాలని నేను ఎప్పుడూ అనలేదు.
అది గతంలో ప్రెస్ మీట్లు అన్నారు
కాపులు ప్రధాన ముఖ్యమంత్రి కావాలి, కలుపు అది కాపులు ఎస్సీలు కలిసి ముందుకు పోవాలని నేను చెప్తూ వచ్చా. ఫలానా వ్యక్తి కావాలి అని నేను చెప్పలేదు ఇప్పటిదాకా.
మరి ఇప్పుడు ఈ జనసేన నాలుగు మంత్రులు మన ఎంఏ కాపు కమ్మకి ఇచ్చారు, మరి ఎస్సీ ఎస్టీ బీసీలు అక్కడే స్థానం, మరి దాని గురించి మీరు మీ అభిప్రాయం ఏం చెప్తారు?
అయ్యా, నేను మొన్న ఢిల్లీకి వెళ్ళా.
ఎట్టున్నారయ్యా మంత్రులు అని అడిగా కేంద్రంలో మంత్రులు. ఒక్క మంత్రికి కూడా విలువ లేదంట, ఒక్క మంత్రికి కూడా. ఆ ఇద్దరు తప్పించి, ఆ పొట్టాయన ఈ గడ్డపాయన తప్పించి మిగిలిన వాళ్ళకి ఎవరికి విలువే లేదంట. ఏందయ్యానంటే వాళ్ళు పై నుంచి గడ్డపాయన పంపిస్తే ఇది పంపించరా అంటే పంపిస్తారంట. సొంత నిర్ణయాలు లేదు మంత్రులకి. అటువంటి మంత్రులు గురించి నేను మాట్లాడేదానికంటే మాట్లాడుకుండడమే మేలు. ఈ దేశంలో ముగ్గురికే విలువ ఉంది, బలం ఉంది. ఒకటి ప్రధానమంత్రి, రెండవది ముఖ్యమంత్రి, మూడవది జిల్లా కలెక్టరు. ఈ ముగ్గురికి తప్పించి మీకు మిగిలిన వాళ్ళది మిగిలిన పదవులన్నీ వేస్ట్. మేకలకి రెండు తోళ్ళు ఉంటాయి కింద, అంతే. ఈ మంత్రులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అసలు నాకు ఆ పేర్లు కూడా తెలియదు, ఏ మంత్రి ఏ పదవి అని కూడా తెలియదు. కేంద్రంలో కూడా ఎంతమంది మంత్రులు ఉన్నారో కూడా తెలియదు. కాబట్టి దాని గురించి నేను పట్టించుకోలేదు.
ఇవాళ ఇవన్నీ ఉత్సవ విగ్రహాలు.
నేను అన్నగాని కేంద్రంలో మంత్రులందరూ అట్లాగే ఉన్నారు, రాష్ట్రంలో నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేనేం అనదలుచుకోలేదు, కానీ మీరే ఊహించుకోవచ్చు. ఈ జీతాలు పదివేలు వస్తున్నాయో పదిహేను వేలు వస్తున్నాయో అసలు రావటం లేదు, తెలియదు, ఏమీ లేదు. దీని గురించి పట్టించుకునేవాడు ఒక్కడు లేడు. మరి అక్కడ కాళేశ్వరం అని ఒక ప్రాజెక్టు కట్టారు. మహానాయకుడు పది సంవత్సరాలు పరిపాలించినటువంటి నాయకుడు లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు కాళేశ్వరం ప్రాజెక్టు పైన. మరి ఆ ఒక్క ఎకరాకి ఈ రోజుకి నీళ్లు రాలేదు. లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాకు కూడా నీళ్ల సాగునీరు ఇవ్వలేదు. ఇది కాళేశ్వరం ప్రాజెక్టు. నిన్న నేను హైదరాబాదులో వెళ్ళి ఇంజనీర్లు అడిగాను, ఎవరెవరు ఎంత తిన్నారయ్యా అని అడిగాను. ఎవరెవరు తిన్నారు, ఎంత తిన్నారు, ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు పెట్టారు అని అంటే లక్ష ఇరవై ఐదు వేల కోట్లలో పాలిటీషియన్లు ముప్పై వేల కోట్లు తీసుకున్నారంట. ముప్పై వేల కోట్లు ఎక్కడ పెట్టారంట అది నాకు తెలియదు. నన్ను ఇంజనీర్గా ఏం చేశారు అని మీరు అడిగితే నేను చెప్తున్నా, ముప్పై వేల కోట్ల రూపాయలు పాలిటీషియన్లు తీసుకున్నారంట. మరి మిగిలినది ఎవరెవరు తీసుకున్నారు? ఇరవై వేల కోట్ల రూపాయలు ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు తీసుకున్నారంట కాళేశ్వరం ప్రాజెక్టులో. మరి ఇంకా ఇరవై వేల కోట్ల రూపాయలు ఎవరైతే నిర్మాణం చేస్తున్నారో వాళ్ళు తీసుకున్నారంట. దానిపైన ఎంత ఖర్చు పెట్టారంటే దాదాపుగా ఒక ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టుంటారు. మిగిలిందంతా భోంచేశారు. ఎవరు అడగాలి ఇవన్నీ? ఎవరు అడగాల? దీనిపైన ఆయన ఎవరో పినాకిని చంద్ర ఘోష్ కమిషన్ ఒకటి వేశారు, పాపం ఆయన తిరుగుతా ఉన్నాడు. ఎందుకు దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేయకూడదు? చిన్న దానిపైన వేస్తున్నారు సిబిఐ, దీనిపైన ఎందుకు వేయకూడదు అని నేను అడుగుతున్నా. మరి ఇంకొక ఇరిగేషన్ ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు ప్రతిరోజు అంచనాలు మార్చుకుంటా పోతున్నారు. ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది ఎంత అని ఇంజనీర్లు అడిగాను నిన్న. యాభై వేల కోట్లు ఇప్పటిదాకా ఖర్చు పెట్టారంట దీనిపైన. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు మరి ఎడమ కాలువ, కుడి కాలువ వీటికంతా బిల్లులు ఇచ్చేశారంట. ఇంకా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు బిల్లులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రాజెక్టు పూర్తి అయ్యేదానికి ఇంకెంత కావాలి అని అడిగాను పెద్ద మహానుభావుల్ని. వాళ్ళు చెప్పుకొచ్చారు ఇంకొక ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలంట పూర్తి చేసేదానికి. జర్నలిస్టులకు పదివేల రూపాయలు ఇచ్చేదానికి కష్టపడుతున్నారు జీతాలు, మరి ఇక్కడ వేల కోట్ల రూపాయలు ఇచ్చేస్తున్నారు, ఎవరు అడగాలి? మరి చంద్రబాబు నాయుడు వచ్చిన తెల్లారి మొదలుకొని పోలవరం ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటున్నాడు. మరి ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన పాలిటీషియన్లు డబ్బులు సంపాదించుకునేదానికి వాడుకుంటున్నారు. ఇంకొక ప్రాజెక్ట్ వస్తుందట, గోదావరి నుంచి నెల్లూరు దాకా నీళ్లు తీసుకోపోయే.